Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి నార్త్ ఈస్ట్ కార్నర్ బిట్టు 122 గజాల ఓపెన్ ప్లాట్ తీసుకొచ్చాము సేల్కి. లొకేషన్ చూసుకున్నట్లయితే Apple Avenue Colony, Injapur, Hayath Nagar Mandal, Turkayamjal Municipality కిందికి వస్తుంది. Hyderabad లొకేషన్. ఇది వచ్చేసి మనకు నాగార్జున సాగర్ హైవే మెయిన్ రోడ్కి జస్ట్ 500 మీటర్స్ దూరంలో ఉంటుంది. ఎవరైనా సాగర్ హైవే నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ప్లాటు చూసుకునే వాళ్ళు కావాలనుకునే వాళ్ళకి ఇదైతే చాలా సూటబుల్ అవుతుంది. పక్కన ఇల్లు కడుతున్నారు కదా, సేమ్ అదే పొజిషన్లో వస్తుంది మన ఇల్లు. ఇది కూడా ఇది వచ్చేసి బేస్మెంట్ వేసి ఉంది, చూస్తున్నారు కదా. పక్కన ఇల్లు ఒకటి కన్స్ట్రక్షన్ అవుతుంది, సేమ్ ప్లాట్ అనమాట అది కూడా. కాకపోతే అది ఓన్లీ నార్త్ ఫేసింగ్, ఇది వచ్చేసి నార్త్ ఈస్ట్ కార్నర్ బిట్టు. మనకు ఫేసింగ్ డైమెన్షన్ చూసుకున్నట్లయితే నార్త్ సైడ్ వచ్చేసి కమర్షియల్ వస్తుంది, నార్త్ వచ్చేసి మనకు 22 వస్తుంది. అలాగే ఈస్ట్ సైడ్ చూసుకుంటే డెప్త్లో మనకు 50 వస్తుంది. టోటల్గా 122 Sq.Yds ఉంది ఫ్రెండ్స్. ఇది crystal clear title, crystal clear documents ఉన్నాయి, క్రిస్టల్ క్లియర్ ప్రాపర్టీ ఫ్రెండ్స్. ఇది ఎలాంటి డౌట్స్ లేదు డాక్యుమెంట్ పరంగా. మీరు మనకు నార్త్ సైడ్ వచ్చేసి 25 ఫీట్ల రోడ్డు, ఈస్ట్ సైడ్ నార్త్ side వచ్చేసి 30 ఫీట్ల రోడ్డు, ఈస్ట్ సైడ్ వచ్చేసి 25 ఫీట్ల రోడ్డు అయితే అవైలబుల్గా ఉంది. దీని ప్రైస్ చూసుకుంటే పర్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి 36,000 చెప్తున్నారు. స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా సీరియస్ ఇంట్రెస్టెడ్ జెన్యున్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. ఇమీడియట్గా మీరు కన్స్ట్రక్షన్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అన్ని చుట్టుపక్కల మొత్తం కాలనీ ఉంటుంది. అక్కడక్కడ కొన్ని కొన్ని ప్లాట్లు, ఒకటో రెండో కాలనీకి 2-3 ప్లాట్లు మాత్రమే ఖాళీ ఉంటాయి. మీరు ఇమీడియట్గా కన్స్ట్రక్షన్ అనేది చేసుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching this video friends.